Hi friends, కింద డిస్క్రిప్షన్లో మా యాప్ లింక్ ఉంది ఫ్రెండ్స్. ఎవరైనా టెట్ డిఎస్సి తెలంగాణకు ప్రిపేర్ అయ్యే వాళ్ళు, స్కూల్ అసిస్టెంట్ సోషల్ మరియు ఎస్జిటి వాళ్ళు ఎవరికైనా ఆన్లైన్ కోర్సెస్ కావాలి అనుకుంటే స్టోర్లో అవనిగడ్డ ఆన్లైన్ కోర్సెస్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్ సోషల్ రెండు కూడా హండ్రెడ్ రూపీస్ మాత్రమే, అంటే ఈచ్ కోర్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. సో ఈ ఆపర్చునిటీ యూటిలైజ్ చేసుకోండి ఆన్లైన్ కోచింగ్ తీసుకోవాలనుకునేవారు. Avanigadda Pragna coaching centre. So social TET మరియు డిఎస్సి ప్రత్యేకం. వ్యవసాయ ఉత్పత్తుల అమ్మకం రెండవ భాగం. ప్రీవియస్ వీడియోలో మొదటి భాగం చూసాం. కీలక పదాలు: వ్యవసాయ మార్కెట్ యార్డ్. రైతులు తమ ఉత్పత్తులను ఒక చోటికి చేర్చి ప్రభుత్వం సహాయంతో అమ్మకం సాగిస్తారు. ఈ స్థలాన్ని వ్యవసాయ మార్కెట్ యార్డ్ అని అంటారు. A M Y, agriculture market yard. కనీస మద్దతు ధర. ప్రభుత్వం వరి, గోధుమ, వేరుశెనగ లాంటి కొన్ని ముఖ్యమైన పంటలకు ఒక ధరని ప్రకటిస్తుంది. ఆ ధరకి ఎవరు రైతు వద్ద కొనకపోయినా ప్రభుత్వ సంస్థలు, భారత ఆహార సంస్థ వంటి సంస్థలు ప్రభుత్వం ప్రకటించిన ధరకు కొనుగోలు చేస్తుంది. ప్రభుత్వం ప్రకటించిన ధరకు ఈ ధరనే కనీస మద్దతు ధర అంటారు. నెక్స్ట్, భారత ఆహార సంస్థ రైతుల దగ్గర ధాన్యం మొదలైన వాటిని కనీస మద్దతు ధరకు కొనుగోలు చేసి దాన్ని ప్రభుత్వ పథకాలకు మళ్ళేలా చూస్తుంది. వర్తకులు కొనుగోలు, అమ్మకం లావాదేవీలు సాగించేవారు. కమిషన్ ఏజెంట్లు అమ్మకందారులకు కొనుగోలుదారులకు మధ్య బ్రోకర్గా వ్యవహరించి ఇరువురి నుండి ఆర్థిక లబ్ధి పొందేవాడు కమిషన్ ఏజెంట్స్. సో లెసన్ చూద్దాం. వరి ధాన్యం రైతుల నుండి పెద్ద మొత్తంలో బియ్యపు మరల యజమానులు, పెద్ద వర్తకులు కొనుగోలు చేస్తారు. వ్యవసాయ market yard, agriculture market yard. రైతు బజారు మాదిరిగానే ప్రభుత్వం నిర్వహించే వ్యవసాయ మార్కెట్ యార్డులో కూడా రైతులు తమ వరి ధాన్యాన్ని అమ్మి వెంటనే డబ్బుని పొందుతారు. చాలా చాలా ఇంపార్టెంట్, వెంటనే డబ్బుని పొందుతారు. వ్యవసాయ మార్కెట్ యార్డులో వరి ధాన్యాన్ని అమ్మిన వెంటనే వీరు రైతులు డబ్బుని పొందుతారు. ఎలాంటి లేట్ అనేది ఉండదు. ఏఎంవై అంటే అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్, వ్యవసాయ మార్కెట్ యార్డ్. ఈ పాఠంలో చంద్రశేఖర్ అనే రైతు నల్లగొండ వాసి. ఇతడు వడ్ల బస్తాలను ట్రాక్టర్లో నింపుకొని నల్లగొండ వ్యవసాయ మార్కెట్ యార్డ్కి తీసుకెళ్లి వరి ధాన్యాన్ని దింపి వేలం అమ్మకం వరుసలో చేరాడు.
వ్యవసాయ మార్కెట్ కమిటీ సభ్యులు రైతుల ధాన్యపు బస్తాలపై రైతుల పేర్లు, ధాన్యపు పరిమాణాన్ని తెలిపే చీటీలను ఉంచారు. టోకు వర్తకులు, బియ్యపు మరల యజమానులు వడ్ల నాణ్యతను పరిశీలించారు. అప్పుడు కమిటీ సభ్యులు మొదటి రైతు వరి కుప్ప వద్ద పాట ప్రారంభించారు. వరికి ప్రభుత్వం ప్రకటించిన కనీస మద్దతు ధర క్వింటాలకు వెయ్యి ఎనభై రూపాయలు. కమిటీ సభ్యులు ఆ ధర నుండి పాట ప్రారంభించారు. సో కనీస మద్దతు ధర అంటే చూద్దాం. ప్రభుత్వం ప్రతి సంవత్సరం వరి, గోధుమ, వేరుశెనగ మొదలైన పంటలకు కనీస మద్దతు ధరను ప్రకటిస్తుంది. ఒకవేళ వర్తకులెవరూ ఆ ధరకు కొనుగోలు చేయడానికి సిద్ధంగా లేనప్పుడు ప్రభుత్వ సంస్థలు, భారత ఆహార సంస్థ, ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వంటి సంస్థలు ప్రభుత్వం ప్రకటించిన కనీస మద్దతు ధరకు రైతుల దగ్గర నుండి ధాన్యాన్ని కొనుగోలు చేస్తాయి. రైతుల పెట్టుబడులను దృష్టిలో ఉంచుకొని వాళ్లకు నష్టం కలగకుండా మద్దతు ధరలను ప్రభుత్వం నిర్ణయిస్తుంది. కనీస మద్దతు ధర కంటే ఎక్కువ ధరకు వర్తకులు కొనుగోలు చేస్తే అమ్మే స్వేచ్ఛ రైతుకు ఉంటుంది. వేలంపాట సమయంలో కొనుగోలుదారులు వరి ధాన్యాన్ని ఏ ధరకు కొనడానికి సిద్ధంగా ఉన్నారో తెలుపుతుంటారు కొనుగోలుదారులు. వర్తకులు తమ ధర పలికిన తర్వాత వ్యవసాయ మార్కెట్ యార్డ్ కమిటీ సభ్యులు ఒకటవసారి, రెండవసారి, మూడవసారి అని మూడు సార్లు పలుకుతారు. మూడు అని పలకక ముందు ఎవరైనా ధరను పెంచవచ్చు. మూడు అని పలికితే ఆ వరి రాశికి వేలంపాట ముగిసినట్లు. చివరిగా పలికిన ధర ఆ రైతుకు లభిస్తుంది. పాట ముగిసిన తర్వాత మళ్ళీ పాడే అవకాశం ఉండదు. ఇతర రాశుల్లో కూడా ఇలాగే కొనసాగుతుంది. పాట ప్రారంభమైన తర్వాత వర్తకులు, బియ్యం మరల ప్రతినిధులు వడ్ల నాణ్యతను బట్టి రేట్ అనేది పెంచుతారు. వర్తకులు మరియు బియ్యం మరల ప్రతినిధులు. వ్యవసాయ మార్కెట్ కమిటీ సభ్యులు వరి రాశులకు వివిధ వర్తకులు పాడిన పాటలను నమోదు చేసుకొని తిరిగి కార్యాలయానికి వెళ్ళి పాట పాడిన వర్తకుల పేర్లు, చీటీ నెంబర్లు నమోదు చేసుకొని అత్యధిక ధర పలికిన వర్తకుని పేరు, పాడిన ధర. సో ఈ పాఠంలో రైతు పేరు చంద్రశేఖర్ కదా. సో అత్యధిక ధర పలికిన వర్తకుని పేరు, పాడిన ధర చంద్రశేఖర్కు తెలియజేశారు. అతడు ఆ ధరకు అమ్మడానికి అంగీకరించకపోతే మరుసటి రోజుకు లేదా ఒక వారం వరకు వేచి ఉండవచ్చు.
వ్యవసాయ మార్కెట్ యార్డులో కొనుగోలు చేసినందుకు గాను వర్తకులు కొంత రుసుం చెల్లించాలి. వర్తకులు కొంత రుసుం చెల్లించాలి వ్యవసాయ మార్కెట్ యార్డులో కొనుగోలు చేసినందుకు గాను. ధాన్యం కొనుగోలు చేసినప్పుడు ఆ మొత్తానికి నూటికి ఒక రూపాయి చొప్పున కమిటీకి కమిషన్గా చెల్లించాల్సి ఉంటుంది. రైతులు మాత్రం ఏమీ చెల్లించాల్సిన అవసరం లేదు. మార్కెట్ యార్డులలో అమ్మినందుకు రైతులు ఎలాంటి అమౌంట్ చెల్లించాల్సిన అవసరం లేదు. కొనుగోలు చేసినందుకు గాను వర్తకులు కొంత రుసుం చెల్లించాలి. కానీ నిజానికి రైతులు కూలి ఖర్చు, దింపుడు ఛార్జీలు, పరిశుభ్రత నిర్వహణకు ప్రతి వంద రూపాయలకు మూడున్నర రూపాయల చొప్పున చెల్లిస్తున్నారు. ఈ మొత్తాన్ని రైతులకు డబ్బు చెల్లించే వర్తకుల నుండి మినహాయించుకొని వ్యవసాయ మార్కెట్ కమిటీకి చెల్లిస్తారు. వ్యవసాయ మార్కెట్లో రైతులు అమ్మదలచినప్పుడు రవాణా ఖర్చులు, ఇతర ఖర్చుల రూపంలో క్వింటాలుకు పది రూపాయలు అవుతాయి. ఇది తమ గ్రామంలో అమ్మేదానికి అయ్యే ఖర్చు కంటే కూడా ఎక్కువ. బియ్యమ్మర ప్రతినిధి చంద్రశేఖర్కు వ్యవసాయ మార్కెట్ యార్డ్ కమిటీ ఛార్జీలను మినహాయించి మిగతా మొత్తం చెల్లించాడు. చంద్రశేఖర్ వంటి రైతులకు మిగులు ధాన్యం ఉండటం వల్ల వ్యవసాయ మార్కెట్ యార్డులో అమ్మడానికి ఇష్టపడతారు. గ్రామాల్లో మాదిరిగా ఇక్కడ ఛార్జీల చెల్లింపుల్లో లేదా ధరల చెల్లింపుల్లో ఎలాంటి ఆలస్యం జరగదు. మార్కెట్ యార్డులో తక్షణం పేమెంట్స్ ఉంటాయి. అమ్మకం పూర్తిగా బహిరంగ వేలంలో ఉంటుంది కాబట్టి రైతులు మంచి ధరను పొందే అవకాశం ఉంది. అవినీతి పరులైన అధికారులున్న మార్కెట్లో వీళ్ళు వర్తకులతో చేతులు కలిపితే రైతులకు తక్కువ ధర వచ్చే అవకాశం ఉంది. అవినీతి పరులైన అధికారులు వర్తకులతో చేతులు కలిపితే రైతులకు తక్కువ ధర వచ్చే అవకాశం ఉంది. కానీ ఇలా అన్ని ప్రదేశాల్లో జరగదు. తెలంగాణ రాష్ట్రంలో సుమారు వంద వ్యవసాయ మార్కెట్ యార్డులు ఉన్నాయి. ఒకటి బై నాలుగు వంతు వ్యవసాయ ఉత్పత్తులను ఈ వ్యవసాయ మార్కెట్ యార్డుల్లో అమ్ముతారు. మిగిలిన మూడు బై నాలుగు వంతు ఉత్పత్తులను గ్రామంలో అమ్ముతారు. నల్లగొండలో ప్రతి రైస్ మిల్లర్ వరి వర్తకుడు తక్షణమే డబ్బు చెల్లించడానికి వంద రూపాయలకు రూపాయిన్నర తక్కువ చెల్లిస్తారు. ఒకటి పాయింట్ ఐదు సున్నా రూపాయలు తక్కువ చెల్లిస్తారు తక్షణమే డబ్బు చెల్లించడానికి. నల్లగొండలో ప్రతి రైస్ మిల్లర్ మరియు వరి వర్తకుడు క్వింటాలకు తొమ్మిది వందల యాభై రూపాయలు కాబట్టి ఇది పద్నాలుగు పాయింట్ రెండు ఐదు రూపాయలు అవుతుంది. అంటే తొమ్మిది వందల యాభై రూపాయలలో పద్నాలుగు పాయింట్ రెండు ఐదు రూపాయలు మైనస్ చేస్తారు ఇచ్చేటప్పుడు.
కొందరు రైతులు బియ్యం మర యజమానుల దగ్గర నుండి, వడ్డీ వ్యాపారుల నుండి, ధనిక భూస్వాముల నుండి అప్పు తీసుకోవడం వల్ల పంట ఉత్పత్తి తర్వాత తక్కువ ధరలకు వారికే అమ్మే విధంగా ఒత్తిడి ఉంటుంది రైతుల మీద. తరచుగా తూకాల్లోనూ వరి ధాన్యం ధరల్లోనూ మోసాలు జరుగుతుంటాయి. రైస్ మిల్ యజమానులు రైతులకు అప్పు ఇవ్వడం వల్ల ఖచ్చితంగా ముడి సరుకును పొందడమే కాకుండా ధరను కూడా వారే నిర్ణయిస్తారు. వీ రైతులకు అప్పు ఇచ్చిన వారు. వెంకటాపురంలో పెద్ద రైతులు, భూస్వాములు చిన్న రైతులకు అప్పులిచ్చి వాళ్ళ వరి ధాన్యాన్ని కొనుగోలు చేస్తారు. ఈ విధంగా కొనుగోలు చేసి వాళ్ళు తమ ధాన్యాన్ని ఇతర రైతుల నుండి కొనుగోలు చేసిన వరి ధాన్యాన్ని మార్కెట్లో లేదా పట్టణాల్లో టోకు వర్తకులకు లేదా రైస్ మిల్లర్లకు అమ్ముతారు. సో ప్రీవియస్ చాప్టర్లో చూసాం, టోకు వర్తకులు అంటే పెద్ద మొత్తంలో అమ్మేవారు. భూస్వాములకు రైతులు అనేక విధాలుగా అప్పు ఉంటారు. అప్పు ద్వారా విత్తనాలు, ట్రాక్టర్లు, పొలాలకు నీటి సరఫరాను కూడా వీరు పొందుతారు. భూస్వాములు భూస్వాములు అప్పు ఇవ్వడం ద్వారా విత్తనాలు, ట్రాక్టర్లు, పొలాలకు నీటి సరఫరాను కూడా పొందుతారు. ఆ విధంగా భూస్వాములు చిన్న రైతులను తమకు అనుకూలంగా తిప్పుకొని తాము నిర్ణయించిన ధరలకే అమ్మడానికి రైతులతో ఒప్పందం చేసుకుంటారు. ఆ విధంగా రైతులకు అప్పులిచ్చే వాళ్ళు పంటలను తనఖాగా భావించి అప్పు ఇస్తూ పంటల తర్వాత తిరిగి రాబట్టుకుంటారు. చిన్న రైతులు తమ ఉత్పత్తులను ఎక్కువ ధరలకు అమ్మే అవకాశం ఉన్నా తక్కువ ధరలకే అమ్ముకుంటారు. రైతులకు పట్టణాల్లో ఉండే పెద్ద రైస్ మిల్లర్లకు లేదా టోకువరి వర్తకులకు మధ్యవర్తులుగా బ్రోకర్లు పనిచేస్తారు. రైతులకు మరియు పెద్ద రైస్ మిల్లర్లకు లేదా టోకు వరి వర్తకులకు మధ్యవర్తులుగా బ్రోకర్లు పనిచేస్తారు. బ్రోకర్లకు శాశ్వతమైన షాపు, గోడౌను వంటివి ఉండవు. సీజన్లో రైతులతో బేరమాడి వరి ధాన్యాన్ని కొని తర్వాత డబ్బులు పంపిన టోకు వర్తకునికి లేదా రైస్ మిల్లర్కు సమాచారం ఇస్తారు. సో ఈ మధ్యవర్తులు లేదా బ్రోకర్లు రైతుల దగ్గర నుండి, మిల్లర్ నుండి కూడా కమిషన్ తీసుకుంటారు. కొంతమంది రైతులు వడ్డీ వ్యాపారుల మాదిరిగా పనిచేస్తారు. వీరు ఇచ్చిన అప్పు వడ్డీతో తిరిగి తీసుకుంటారు.
తెలంగాణలో వడ్ల వ్యాపారం. తెలంగాణలో అత్యధికంగా వరి ఉత్పత్తి అవుతోంది. రైతులు కొంత భాగం కుటుంబ అవసరాలకు ఉంచుకొని మిగతాది మార్కెట్లో అమ్ముతారు. కొందరు చిన్న రైతులు తమ వినియోగానికి ఎక్కువగా ఉపయోగించగా పెద్ద రైతులు వారి ఉత్పత్తిలో ఎక్కువ భాగాన్ని మార్కెట్లో అమ్ముతారు. తెలంగాణలో రైతులు తమ పంట ఉత్పత్తుల్లో మూడొంతులను గ్రామంలో అమ్ముతుండగా ఒక వంతు వ్యవసాయ మార్కెట్ యార్డ్లో అమ్ముతున్నారు. పెద్ద రైతులకు సొంత ట్రాక్టర్ ఉండటం వల్ల వాళ్లకు రవాణా ఖర్చులు తగ్గుతాయి. రుణగ్రస్తత, వడ్ల అమ్మకం. చిన్న మధ్య రైతులు తమ వ్యవసాయ పనుల నిర్వహణకు ముఖ్యంగా విత్తనాలు, మందులు, ఎరువులు, నీటిపారుదల వసతులకు తప్పనిసరిగా అప్పు చేయాల్సి వస్తుంది. చిన్న మరియు మధ్య రైతులు వీరు బ్యాంకుల్లో అప్పు పొందడం కష్టం కాబట్టి వడ్డీ వ్యాపారులు, వర్తకులు, మిల్లర్ మొదలైన వాళ్ళ దగ్గర అప్పు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఒకసారి వీరి దగ్గర నుండి అప్పు తీసుకుంటే ధాన్యాన్ని కూడా వాళ్లకు వాళ్ళు నిర్ణయించిన ధరలకే అమ్మాలి. అంటే వాళ్లకు వాళ్ళు నిర్ణయించిన ధరలకే అమ్మాలి. ఎవరి దగ్గర నుండి అంటే వడ్డీ వ్యాపారులు, వర్తకులు, మిల్లర్ వీరి దగ్గర నుండి అప్పు తీసుకుంటే ధాన్యాన్ని కూడా వీరు నిర్ణయించిన ధరలకే అమ్మాలి. వరి వర్తకులు తక్కువ ధరలు నిర్ణయించడమే కాకుండా తప్పుడు తూకాలు, ఇతర మార్గాల ద్వారా రైతులను దోచుకుంటున్నారు. వివిధ రకాలుగా కమిషన్ ఛార్జీలు కూడా వసూలు చేస్తారు. వీరిలో చాలామంది రైతులకు అమ్మిన సరుకుల డబ్బుల చెల్లింపుల్లో ఆలస్యం జరుగుతుంది. వర్తకులు, భూస్వాములు రైతుల అవసరాలకు రుణాన్ని ఇవ్వడం వల్ల వరి ధాన్యాన్ని రైతులు వాళ్ళకే అమ్మాల్సి వస్తుంది. So thank you friends, please subscribe this channel. So డిస్క్రిప్షన్లో యాప్ లింక్ ఉంది ఫ్రెండ్స్. ఎవరికైనా కోర్సెస్ కావాలి అంటే యాప్ ఇన్స్టాల్ చేసిన తర్వాత స్టోర్లో మీకు కోర్స్ కనబడుతుంది. సో బైనౌ ఆప్షన్ లేక బైనౌ ఆప్షన్ కనబడకపోతే గెట్ this course లేదా I am interested అని క్లిక్ చేయండి. మీకు వాట్సాప్కి లింక్ వస్తుంది. ఆ లింక్ ద్వారా పేమెంట్ చేయొచ్చు. Thank you.